Welcome back to my channel. అందరికీ నమస్తే అండి, ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనకు ఒక డోనర్ దొరికారండి. ఎట్టకేలకు ఒక డోనర్ దొరికారు. ఒక ఒక ఐదుగురు ఫ్యామిలీస్ని చూపిస్తున్నానండి. ఈరోజు ఉగాది సందర్భంగా ఆ ఐదుగురికి సరుకులు అంటే బియ్యం కానీ, నూనె కానీ, కూరగాయలు కానీ అన్నీ అన్నీ ఉంటాయండి. పప్పులు, ఉప్పులు అన్నీ ఉంటాయి. నిత్యావసర వస్తువులు ఒక ఐదుగురు కుటుంబాలకు పంచుతున్నాం.
అలా అందుబాటులో.
కూర్చోమ్మ. ఆయిల్ ప్యాకెట్లు, పసుపు, గోధుమ ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్, కొబ్బరి నూనె కూడా, పేస్ట్లు, సర్ఫ్ ప్యాకెట్, పప్పు, కారం ప్యాకెట్ కూడా ఇచ్చిండ్రు. తాలింపు గింజలు, చింతపండు, చక్కెర, పల్లీలు, సేమియా ప్యాకెట్, ఉల్లిగడ్డలు, బియ్యం, రైస్. సరేనా? ఈ అన్ని ఈ అమ్మకు పోయినసారి కూడా ఇంతకుముందు లాస్ట్ లాస్ట్ వీడియోలో కూడా ఉందండి, సాయం చేశాను. ఈ రోజు మాత్రం అజార్ అన్న స్పాన్సర్ వల్ల మళ్ళీ సాయం చేయడం జరిగింది. ఇలాంటి వాళ్ళకు మనం హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీ భగవత్ అండి. మా వీడియోని కానీ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.